హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో లంచ్ బాక్స్ రెసిపీ ఒకటి చేసి చూపిస్తానండి. స్వీట్ కార్న్తో పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి పది నుంచి పదిహేను నిమిషాలు ఈజీగా అయిపోతుందండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ simple and tasty sweet corn pulao preparation ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే నేను ఇక్కడ నార్మల్ రెగ్యులర్ రైస్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి తగినంత వాటర్ వేసేసుకొని ఒక్క పది నిమిషాల పాటు అయితే నానబెట్టేసుకోండి. మీరు దీని ప్లేస్లో బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోండి. అందులోకి ఒక అర టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను రైస్ తక్కువ తీసుకున్నానండి, సో దాన్ని బట్టి అయితే ఒక అర టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూన్ అంతా నెయ్యి వేసుకోండి. ఈ ఆయిల్ మనకి కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక biryani ఆకు, అలాగే ఒక రెండు యాలకులు, ఒక మూడు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే ఒక అర టీ స్పూన్ షాజీరా వేసుకోండి. మీరు ఇంకా ఎలాంటి biryani మసాలాలు అవసరం లేదండి, వీటితోటే చాలా టేస్టీగా ఉంటుంది పులావు. ఇలా లైట్గా మనకి ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇవి మనకి ఒక సెవెంటీ పర్సెంట్ బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి అయితే అప్పుడే ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర టీ స్పూన్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు పుదీనా కూడా వేసుకోండి. పుదీనా కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి ఈ స్వీట్ కార్న్ పులావ్కి. అలాగే ఒక టమాటోని కూడా ఇలా కొంచెం పెద్ద సైజుగానే కట్ చేసుకోండి. టమాటో ముక్కలను అయితే ఇలా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, త్వరగా మగ్గిపోతాయి. ఈ పులావ్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నానండి ఇక్కడ నేను. ఇలా సాల్ట్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం లైట్గా మగ్గితే సరిపోతుందండి. ఇవి ఈ విధంగా కొంచెం మనకి ఫిఫ్టీ పర్సెంట్ అలాగా ఫ్రై అయిన తర్వాత అయితే నెక్స్ట్ ఇందులోకి మనము స్వీట్ కార్న్స్ అయితే వేసుకోవాలి. స్వీట్ కార్న్ అయితే నేను ఇక్కడ ఒక చిన్న కప్పుతో ఒక కప్పు వేసుకున్నానండి. వీటిని కూడా ఒక్క నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇవి వేగే టైంలోనే ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి ఒక మూడు వేసుకున్నాను. పచ్చిమిర్చిని సన్నగా ఇలాగ పొడవుగా కట్ చేసుకున్న వాళ్ళకి కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మరొక అర నిమిషం పాటు అయితే వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి, మనకి ఈ స్వీట్ కార్న్ కొంచెం లైట్గా మనకి సైజ్ కొంచెం పెరిగినట్లుగా ఉడికినట్లుగా కనిపిస్తాయండి. ఆ టైంలో ఇప్పుడు ఇందులోకి అయితే వాటర్ వేసేసుకోండి. మీరు ఏ గ్లాస్తో తీసుకున్నారు రైస్ సేమ్ అదే గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాస్ నుంచి ఒకటి ముప్పావు వరకు అయితే వాటర్ పడతాయండి. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఒకటికి రెండు వేసుకోవద్దు, కొంచెం మెత్తగా అయినట్లుగా అనిపిస్తుంది. సో ఒకటిన్నర గ్లాస్ నుంచి ఒకటి ముప్పావు వరకు అయితే వాటర్ పడతాయి. ఇప్పుడు ఈ విధంగా వాటర్ వేసేసుకున్న తర్వాత ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకొని ఫ్లేమ్ని హైలో పెట్టిన తర్వాత ఇలాగ వాటర్ తెరులుతూ ఉంటాయి కదా, ఆ టైంలో మరలా ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టేసుకోండి. మనకి నానబెట్టిన రైస్ ఉన్నాయి కదా, రైస్ మొత్తాన్ని వాటర్ లేకుండా ఈ విధంగా వేసేసుకోండి. మీరు అదే బాస్మతి రైస్తో చేస్తుంటే కనుక ఒక గ్లాస్ రైస్కి అయితే ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి. పొడి పొడిలాడుతూ వస్తుంది రైస్. ఈ విధంగా రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో అండి ఒక్క రెండు విజిల్స్ రానివ్వండి, కరెక్ట్గా ఉడుకుతుంది మనకి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆవిరి మొత్తం కూడా పోయిన తర్వాత ఒకసారి మీకు కుక్కర్ మూత ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. రైస్ అయితే చక్కగా ఎంత పొడిపొడిలాడుతూ వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టేసేయండి, ఇష్టంగా తింటారండి. దీంతో మీకు కాంబినేషన్ అయితే సింపుల్గా ఆనియన్ రైతా ఉంటుంది కదా, దాంతో బాగుంటుంది. ట్రై చేయండి ఈ పద్ధతిలో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్ అవుతాను. Thanks for watching.